అంటే ఊహించి వాటికంటే అత్యధికంగానే మనం పొందుకుంటాం. ఆయన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. God's favor will rest upon you beyond your expectations and your imaginations when you fully trust in the Lord and depend on Him. నీ జీవితంలో ఆయన మీద నువ్వు ఆధారపడితే. రెండవదిగా మనం చూసినట్లయితే మొట్టమొదటి ప్రశ్న రూతు మనసులో వచ్చుంటది. అదేంటంటే, who is my protector? ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద ఆమె సురక్షితంగా ఉంది. రెండవ ప్రశ్న, who is my provider? నాకు ఎవరు పెడతారు భోజనం? పెద్ద ఆవిడ ఉన్నారంటే ఆమెకు కూడా నేనే పెట్టాలి కదా. ఈ రోజుల్లో ఎలా ఉన్నారండి చాలామంది? ఈ రోజుల్లో బాధ్యత రాహిత్యంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. లైఫ్ ఈజీగా ఉండాలి, అన్ని చేతుల దగ్గరకు వచ్చేయాలి. ఎవరైనా చేసి పెడితే ఎంత బాగుండండి, ఎవరైనా వండి పెట్టేస్తే ఎంత బాగుండండి. చూడండి, కొన్నిసార్లు ఆడపిల్లలు కూడా ఎలా ఉంటున్నారంటే, పెళ్ళయ్యేదాకా అమ్మలకి ఎంత ప్రేమ కదా మన మీద, టీ పెట్టడం కూడా నేర్పించరు. కూర్చోనా నువ్వు ఎంత కష్టపడుతున్నావు, కష్టపడి చదువుతున్నావు కదా, కూర్చొని అన్నీ నేను చేసి పెడతానని సోఫాలోనే కూర్చోబెడతారు తల్లి. బాగా చేసి పెడతారు, ప్రేమగా చూసుకుంటారు. పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఎక్స్పెక్టేషన్ అంటే అమ్మలాగా అత్తగారు అన్నీ చేసి పెట్టేయాలి. లేకపోతే భర్త గారికి ఏమన్నా వంటలు వచ్చా, అబ్బా అలాంటి ఆఫర్ దొరికితే ఇంకెంత బాగుండో, అసలు ఏమీ చేసుకునే పని లేకుండా అన్నీ చేతుల దగ్గరకు వచ్చేస్తే ఎంత బాగుండు. ఇక్కడ రూతు గురించి మనం ఆలోచన చేసినట్లయితే తన అత్త అయిన నయోమి వృద్ధాప్యంలో ఉంది. ఆమెను గూర్చి ఆమెకు కూడా పోషణ ఇవ్వాల్సిన బాధ్యత రూతు మీదే ఉంది. తెలియని ప్రాంతము, కొత్త ప్రాంతము, కొత్త ప్రదేశానికి ఆమె వచ్చింది. విశ్వాసంతో ఆమె అడుగు పెడితే ఆమె పోషణ విషయం దేవుడు చూపించిన గొప్ప కార్యం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. బోయజు భోజన కాలమున నీవిక్కడికి వచ్చి భోజనము చేసి చిరకలో నీ ముక్క ముంచి తినుమని ఆమెతో చెప్పగా, చేనుకోయి వారి యొద్ద ఆమె కూర్చుండెను. అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆకలిగా వచ్చిందండి రూతు, సరిపడినంత కాదు, తృప్తి పడే.